రాత్రి 8 గంటలకల్లా అందరూ భోజనాలు పూర్తి చేశారు. ఎవరిలోనూ ముందు రోజున్న ఉత్సాహము కలుపుగోలుతనము లేవు. భూషణ్ తల వంచుకొని భోజనం పూర్తి చేశాడు. రత్నప్రభ చాలా విసుగ్గా ఉంది. త్వరగా పడుకొని త్వరగా నిద్రలేద్దాం అన్నాడు సత్యనారాయణరావు. అందరూ మేడమెట్లు ఎక్కారు. యుగంధర్, ఇన్స్పెక్టర్ మాత్రం కింద హాలులో ఆగిపోయారు. ఎందుకు ఇన్స్పెక్టర్ నన్ను ఉండమన్నారు? అడిగాడు యుగంధర్. రత్నప్రభ పెట్టెలోకి ఆ రక్తం ఎలా వచ్చిందో తెలిసింది. ఎలా వచ్చింది? రండి చూపిస్తాను అని ఇన్స్పెక్టర్ అవతలి గదిలోకి తీసుకెళ్లాడు యుగంధర్ని. అలమారు తలుపు తెరిచాడు. చచ్చిపోయిన పిల్లి కూన ఉన్నది. ఇది ఎక్కడ దొరికింది? అడిగాడు యుగంధర్. కొట్టుగది వెనక కట్టెలు బొగ్గులు పెట్టుకునే గది ఒకటి ఉన్నది. ఆ గదిలో ఒక జాజికాయ పెట్టెలో ఉన్నది. మీరు ఎలా కనిపెట్టారు? నేను శివం ఇల్లంతా వెతుకుతూ ఆ కొట్టు గదిలోకి వెళ్ళాం. అక్కడ రేకు డబ్బా మీద ఏదో ఎర్రగా కనిపించింది. వెంటనే జాగ్రత్తగా వెతికాం అన్నాడు ఇన్స్పెక్టర్. రత్నప్రభ పెట్టెలో పోసిన రక్తం ఈ పిల్లిదేనని ఎలా నిర్ణయించారు? అడిగాడు యుగంధర్. ఇదిగో ఆ జాజికాయ పెట్టెలోనే ఇది ఉన్నది అంటూ ఒక సీసా తీశాడు. ఎండిన రక్తంతో ఎర్రగా ఉంది ఆ సీసా. దీని మీద వేలిముద్రలు ఉన్నాయేమో అన్నాడు యుగంధర్. లేవు, నేను శివం పరీక్ష చేశాం. రత్నప్రభ బట్టలు ఏమయ్యాయో తెలిసిందా? ఇంట్లో ఎక్కడా లేవు, అంతవరకు నిశ్చయంగా చెప్పగలను. ఆ ఎముకలు ఎక్కడి నుంచి సంపాదించి ఉంటాడు? బహుశా తోటలో ఎక్కడో పడి ఉంటే తెచ్చి ఉండాలి. మనిషి పుర్రా? ఏమో, ఈ ఇంట్లో నెల రోజుల లోపున చాలామంది మరణించారని అన్నారుగా, బహుశా కొందరిని ఈ ఆవరణలోనే పాతిపెట్టారేమో. యుగంధర్ 2 నిమిషాలు ఆలోచించి రత్నప్రభ పెట్టెలో బట్టలు అదృశ్యమై వాటి బదులు రక్తము ఎముకలు ఉండటం ఎవరో మనిషి చేసిన పని అని నిర్ధారణ అయింది. అంతవరకు నయం. ఎవరు ఈ పని చేశారో కనుక్కోవడం కష్టం కాదనుకుంటాను అన్నాడు మేడమెట్లు ఎక్కుతూ. రంగలక్ష్మి రహస్యంగా పిలిచాడు లోకనాథన్. ఆ, నీ వెర్రి ఆలోచన మానుకోలేదన్నమాట అన్నది ఆమె. నష్టమేమీ లేదుగా అన్నాడతను రహస్యంగా. తెలిస్తే నవ్వుతారు అంతేగా. అయితే ఈ రహస్యం దేనికి? ఏమో, నా ఆశ ఫలించితే. సరే వస్తానుండు, ఎక్కడ మొదలు పెడదాం? ముందు అవతల ఉన్న కొట్టుగదిలో అన్నాడు లోకనాథన్. గోపాలరావు పడుకున్నాడే కానీ అతనికి నిద్ర పట్టడం లేదు. పక్క మీద ఇటునుంచి అటు దొర్లాడు. లేచి 2 సిగరెట్లు కాల్చాడు. మళ్ళీ పడుకున్నాడు. దిండు రెండుసార్లు తిప్పి తిప్పి వేసుకున్నాడు. నిద్ర రాలేదు. చప్పుడు చేయకుండా తలుపు తీశాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లు దిగడం ప్రారంభించాడు. అది దయ్యాల కొంప అని, దయ్యాలు అఘాయిత్యాలు చేస్తున్నాయని మర్చిపోయాడు. రంగలక్ష్మి పెదిమల ఎరుపు, ఆమె ఒంటి నునుపు, ఆమె చేతుల మెత్తదనం అతని మనస్సును నింపేశాయి. టార్చ్ లైట్ కూడా వెలిగించలేదు. ఎవరికి తెలియకూడదు, తెలిస్తే తనకెంత నామర్దా.
కింద హాలు చేరుకున్నాడు. వంట ఇంటి వైపు నడిచాడు. చల్లగా ఉండే ఆ చదరపు గజం మేర స్థలము, అందులో నిలబడి రత్నప్రభ స్పృహ తప్పి పడిపోవడము జ్ఞాపకం వచ్చాయి. ఆ స్థలం ఎక్కడ ఉన్నది జ్ఞాపకం చేసుకొని గోడకి దగ్గరగా ఆ చోటికి దూరంగా వెళ్ళాడు. భోజనాల గది చేరుకున్నాడు. లోకనాథన్ ఎక్కడ పడుకున్నాడో అతనికి కనిపించకూడదు. అతనికి తన గొంతు వినిపించకూడదు. ఏం చేయాలి? నెమ్మదిగా భోజనాల గది తలుపు గడియపెట్టాడు. తర్వాత జేబులోంచి టార్చి తీసి వెలిగించి చుట్టూ చూశాడు. రంగలక్ష్మి కనిపించలేదు. వంట ఇంట్లో పడుకున్నదేమోనని వంట ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడా లేదు. రంగలక్ష్మి ఇంత రాత్రివేళ ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? దగ్గరలో ఉన్నాడని, వీలుగా ఉన్నదని ఆ డ్రైవర్ లోకనాథంతో ప్రేమ కలాపం సాగిస్తున్నదా? ఛ, అటువంటి మనిషి కోసమా తను ఇక్కడికి వచ్చింది? వెళ్ళిపోవాలి. ఒకవేళ నీళ్ల గదిలోకి వెళ్ళిందేమో, 5 నిమిషాలు కాచుకుంటే వస్తుందేమో. తలుపు వేసి పెడితే ఎలా? తీయాలి, తీసి ఉంచితే లోపలికి వస్తుంది అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు. తలుపు చప్పుడయింది, విన్నావా? అడిగింది రంగలక్ష్మి. ఏ తలుపు? అడిగాడు లోకనాథం. ఏ తలుపు నాకేం తెలుసు, భయంగా ఉంది. నే చూసి వస్తానుండు. అమ్మో, ఈ చీకటిలో నేను ఇక్కడ చచ్చినా ఒంటిగా ఉండను. అయితే నువ్వురా అని లోకనాథన్ భోజనాల గది వైపు దారితీశాడు. ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు చేయకుండా వెళ్ళారు. తలుపు వేసి ఉంది చూడు. నువ్వే వేసి వచ్చావేమో. లేదు, నేను తెరిచిపెట్టే వచ్చాను. లోకనాథన్ నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి చప్పుడు చేయకుండా బయట గొల్లెం పెట్టాడు. ఎందుకు గొల్లెం పెట్టావు? లోపలికి ఎవరైనా వెళ్ళి ఉంటే బయటికి రాకుండా. తర్వాత అడిగితే ఏమని చెప్పను? ఎందుకు అడుగుతారు? అర్ధరాత్రి నువ్వు పడుకునే చోటికి ఎవరైనా ఎందుకు రావాలి? పద అని మళ్ళీ కొట్టుగది వైపు నడిచాడు. తలుపు గొల్లెం పెట్టినట్లు విని వినిపించకుండా చప్పుడు అయ్యేసరికి గోపాలరావు చప్పుడు చేయకుండా తలుపు లాగాడు. రాలేదు. రహస్యంగా గుసగుస మాటలు వినిపించాయి. ఎంత చెవులు రిక్కించుకొని విన్నా ఎవరు మాట్లాడినది, ఏం మాట్లాడినది వినిపించలేదు. రంగలక్ష్మేనా తలుపు బయట గడియపెట్టింది? ఎందుకలా చేస్తుంది? ఎవరైనా వచ్చారేమో. తను భోజనాల గదిలోకి రావడం రంగలక్ష్మి చూసి బయట గడియపెట్టిందేమో. చీకటిగా ఉంది. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. ఆ గదిలో బందీ చేయబడ్డ గోపాలరావు గోడకి ఆనుకొని నిల్చున్నాడు. 5 నిమిషాలు గడిచాయి. ఎక్కడో ఏదో చప్పుడు ప్రారంభమైంది. అది ఏం చప్పుడో, ఎంత దూరాన అవుతున్నదో గ్రహించలేకపోయాడు. తలుపు దగ్గరికి వెళ్ళి చెవి తలుపుకు ఆనించి నిలుచున్నాడు. చప్పుడు ఇంకొంచెం పెద్దదైంది. దేనితోనో దేనినో కొడుతున్న చప్పుడు. 2 నిమిషాలు చప్పుడవుతుంది, ఆగుతుంది. చప్పుడు ఆగిపోయింది కదా అనుకుంటూ ఉండగా ప్రారంభమవుతుంది. రంగలక్ష్మి ఏమైంది? ఇంత చప్పుడు అవుతుంటే ఆ ప్రాంతాల్లోనే పడుకున్న లోకనాథం ఏమయ్యాడు? గోపాలరావుకు మతి పోతున్నట్లయింది. గట్టిగా కేకేస్తే మేడ మీద నిద్రపోతున్న వాళ్ళెవరైనా లేచి వస్తారేమో. కిందికి వంటింట్లోకి ఎందుకు వచ్చావని అడిగితే తను ఏమని చెప్పాలి? ఏం చెప్పినా గ్రహిస్తారు వాళ్ళు.
చప్పుడు ఆగిపోయింది. అమ్మయ్యా అనుకున్నాడు గోపాలరావు. రంగలక్ష్మి వచ్చి తలుపు తీస్తుంది. తను ఈ చీకట్లోంచి, ఈ నిర్బంధంలోంచి తప్పించుకోవచ్చు. మళ్ళీ ప్రారంభమైంది చప్పుడు. సుత్తితోనో ఉలితోనో గోడలని ద్వారబంధాలని కొడుతున్నట్టు ధన్ ధన్ అని చప్పుడు. తన తల మీదే కొడుతున్నట్టు అనిపిస్తుంది గోపాలరావుకి. ఎక్కడో ఏదో చప్పుడయ్యేసరికి యుగేందర్ నిద్రలేచాడు. ఎప్పుడు ఎంత నిద్రలోంచి లేచినా యుగేందర్కి తక్షణం పూర్తి మెలకువ వస్తుంది. ఏం చప్పుడది? ఎక్కడి నుంచి వినిపిస్తుంది? కళ్ళు మూసుకునే మనస్సును లగ్నం చేసి విన్నాడు. కింద చప్పుడు అవుతుందని గ్రహించి టార్చ్ లైటు, రివాల్వరు తీసుకొని తన గదిలోంచి బయలుదేరాడు. త్వర త్వరగా మెట్లు దిగి కింద హాల్లోకి వెళ్ళాడు. హాలుకి వంట ఇంటి వైపు ఉన్న గదికి మధ్య ఉన్న తలుపు మూసి ఉంది. తలుపును ఒక్క తోపు తోశాడు. కదలలేదు. పైన 2 గడియలు, మధ్య గడియ వేసి ఉండాలి. ఈ తలుపు ఎవరు మూసి ఉంటారు? రంగలక్ష్మో లోకనాథమో అయి ఉండాలి. కారణం వాళ్ళకి కారణం ఉండవచ్చేమో. ఏం చేయాలని ఆలోచిస్తూ యుగేందర్ తలుపు దగ్గరే నిలబడ్డాడు. లోపల ఎక్కడో చప్పుడు ఇంకా వినిపిస్తుంది. గోడలని తడుతున్నట్టు, నేల మీద కొడుతున్నట్లు ఆగి ఆగి చప్పుడు. నిమిషం నిశ్శబ్దం, నిమిషం చప్పుడు, నిశ్శబ్దంలో చప్పుడు, చెవులు చిల్లులు పడేటట్టు వినిపిస్తుంది. నిశ్శబ్దంలో నిశ్శబ్దం భయంకరంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని, ఆ చప్పుడిని మింగిస్తూ ఒక పెద్ద పొలికేక వినపడింది. ఆ పొలికేక వినబడగానే రంగలక్ష్మి చేతిలో టార్చి కింద పడి పగిలింది. ఎంత పని చేశావు? ఇప్పుడు ఈ చీకట్లో మనకి దారి ఎలా తెలుస్తుంది అన్నాడు లోకనాథన్ విసుగ్గా. నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం పదా అన్నది రంగలక్ష్మి. ఆ అరుపు ఎక్కడి నుంచి వినిపించిందంటావు? మేడ మీద నుంచి కాదు. కాదు, కింది నుంచి, వంట ఇంటి వైపు. ఎవరో తలుపు తడుతున్నారు అన్నాడు లోకనాథన్. ఇన్స్పెక్టర్ ఈ అరుపు విని మేడ మీద నుంచి వచ్చి ఉంటారేమో, ఏం చేద్దాం అడిగింది రంగలక్ష్మి. ఏం చేస్తాం? నువ్వు వంట ఇంట్లోకి వెళ్ళి పడుకో, నేను వెళ్ళి పడుకుంటాను, ఏమీ తెలియనట్లు పడుకుందాం. నేను వంట ఇంటికి ప్రాంతాలకు వెళ్ళను అన్నది రంగలక్ష్మి. నేను తోడు వస్తాను పద అన్నాడు లోకనాథన్. తలుపు చప్పుడు అవుతుంది. అరుపు వినిపించడం లేదు. లోకనాథన్ పనిముట్లు పెట్టెలో పెట్టేశాడు. త్వర త్వరగా వంట ఇంటి వైపు వెళ్ళారు ఇద్దరు. తలుపు బయట గడియ పెట్టి ఉంది అన్నది రంగలక్ష్మి. నేనే గడియ పెట్టాను, భయం లేదు, వెళ్ళి పడుకో అని గడియ తీసి రంగలక్ష్మిని లోపలికి నెట్టి లోకనాథన్ వెళ్ళిపోయాడు. గోడలను తడుతున్న చప్పుడుకి ఇన్స్పెక్టర్ నిద్రలేచాడు. బ్రహ్మ, నిజంగా చప్పుడు అవుతున్నదా అనే సందేహంతో పక్క మీద నుంచి లేవలేదు. కాసేపున్న తర్వాత తలుపు తన్నిన చప్పుడు అయింది. వెంటనే ఇన్స్పెక్టర్ మంచం మీద నుంచి లేచాడు. మరుక్షణం పొలికేక వినబడింది. ఆదరా బాదరా పిస్తోలు టార్చి తీసుకొని పరిగెత్తాడు.
ఇన్స్పెక్టర్ గది బయటికి రాగానే రాజు బాల్కనీలోంచి వచ్చి యుగంధర్ గదిలో లేరు అని అరిచాడు. కింద ఆ చప్పుళ్ళు ఏమిటి, పద అని స్వరాజ్యరావు దబదబా మెట్లు దిగాడు. తలుపును విరగగొట్టడానికి ప్రయత్నిస్తున్న యుగంధర్ని చూడగానే యుగంధర్ తమకన్నా ముందు వచ్చాడని ఇద్దరూ గ్రహించారు. యుగంధర్తో పాటు వాళ్ళిద్దరూ తలుపును తన్నడం ప్రారంభించారు. చీకటిగా ఉన్న వంటగదిలోకి వెళ్ళగానే రంగలక్ష్మి లోపల గడియ పెట్టేసింది. ఆమె గుండె దడదడ కొట్టుకుంటున్నది. క్షణం పాటు తలుపుకి ఆనుకొని తర్వాత తలుపు పక్కనే ఉన్న ఎలక్ట్రిక్ దీపం స్విచ్ నొక్కింది. తలుపు పక్కగా నేల మీద బోర్లా పడి ఉన్న మనిషిని చూడగానే గుండె ఆగిపోయినంత పని అయి తేరుకొని పరీక్షగా చూసి అతను గోపాలరావు అని గుర్తుపట్టింది. చటుక్కున వంగి అతని చెంపలు ముట్టుకుంది. వెచ్చగా ఉన్నాయి. కళ్ళు మూసుకున్నాడు. గోపాలరావు గారు పిలిచింది రహస్యంగా. అతను పలకలేదు. మళ్ళీ పిలిచింది. కళ్ళు తెరిచాడు. ఏమిటిది, నిద్రపోతున్నారా? లోపలికి ఎలా వచ్చారు? అడిగింది. అతను లేచి కూర్చొని క్లుప్తంగా చెప్పాడు. బావుంది, లోకనాథన్ మిమ్మల్ని లోపల పెట్టి గడియ పెట్టాడన్నమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీళ్ల గదికి. ఇంతసేపు అయిందేం? మనం ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు ఇప్పుడేం చేయాలో ఆలోచించాలి అన్నది రంగలక్ష్మి. ఆ చప్పుడేమిటి, ఎవరో తలుపు విరగగొడుతున్నట్లు అడిగాడు గోపాలరావు. అవును, తలుపు విరగగొడుతున్నారు. బహుశా ఇన్స్పెక్టరు యుగంధరు అయి ఉండాలి. ఎందుకు తలుపు ఎవరు వేశారు? ఏమో, దయ్యం అయి ఉంటుంది. ఒక పని చేద్దాం. ఏమిటది? మీరిప్పుడు బయటికి వెళ్ళలేరు. వెళితే ఎందుకు ఇక్కడికి వచ్చారనే ప్రశ్న వస్తుంది. మీ పేరు నా పేరు చెడుతుంది. ఇక్కడే ఉండండి. వాళ్ళు వస్తే వాళ్ళు తలుపు విరగగొట్టి లోపలికి రావడానికి ఇంకా చాలాసేపు పడుతుంది. వెంటనే మీరు వంట ఇంట్లోకి వెళ్ళి పొగగూడు పక్కన ఉన్న అటక ఎక్కి కూర్చోండి. నేను క్షేమంగా ఉన్నానని చూసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత మీరు అటక దిగి రావచ్చు అన్నది రంగలక్ష్మి. తర్వాత మాత్రం ఎలా బయటికి వెళ్ళడం? అందరూ ఇల్లంతా వెతికే హడావిడిలో ఉంటారు. అప్పుడే నిద్రలేచి మీ గదిలోంచి వచ్చినట్లు మీరు వెళ్ళవచ్చు అని రంగలక్ష్మి దీపం ఆర్పేసింది. వెచ్చని చేతులు అతని మెడను చుట్టేశాయి. తీయని పెదిమలు అతని పెదిమలకు ఆనాయి. బిగువైన ఒళ్ళు అతని ఒంటిని అదుముతున్నది. తలుపు విరగొడుతున్న చప్పుడు వాళ్లకు వినిపించడం లేదు. వాళ్ళ నరాల రాపిడిలో, వాళ్ళ రక్తం ఒడిలో ఏ శబ్దము వాళ్లకు వినిపించడం లేదు. తన్మయత్వంలో ఉన్నారు.
తలుపు కదిలింది, గొల్లెం ఊడినట్లున్నది అన్నాడు రాజు. అవును, ఇంకో రెండుసార్లు తోస్తే ఊడిపడుతుంది అన్నాడు యుగంధర్. మళ్ళీ ముగ్గురు కలిసి తలుపును జబ్బలతో తోశారు. గడియ మేకులు ఊడాయి. కంగుమని గడియ కింద పడింది. తలుపు తెరుచుకున్నది. ఒక్కొక్క గదిలోనూ దీపాలు వెలిగించుకుంటూ వెళ్ళారు. ముగ్గురు మూడు వైపులకు పరిగెత్తారు. భోజనాల సావిడికి అవతల ఉన్న గదిలో పడుకున్న లోకనాథాన్ని తట్టిలేపి, ఇంత గొడవ జరుగుతుంటే నువ్వు ఎలా నిద్రపోతున్నావోయ్ అడిగాడు యుగంధర్. గొడవ నాకేమీ వినిపించలేదే అంటూ లేచి కూర్చొని కళ్ళు నలుపుకున్నాడు లోకనాథం. ఇన్స్పెక్టర్ భోజనాల గది తలుపు తట్టి రంగలక్ష్మి, రంగలక్ష్మి అని కేకేశాడు. రంగలక్ష్మి వెంటనే పలకలేదు. ఇంకో రెండుసార్లు పిలిచిన తర్వాత ఆ వస్తున్నాను అని తలుపు తీసింది. నిద్రపోతున్నావా, మెలకువ రాలేదు అంటూ ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళి దీపం వెలిగించాడు. ఏం కావాలండి అడిగింది రంగలక్ష్మి అమాయకంగా. నాకేమీ అక్కర్లేదు, ఎవరో పెద్ద పొలికేక పెట్టారు ఈ ప్రాంతాల. అంతేకాదు హాలులోంచి ఈ వైపుకు ఉన్న తలుపు లోపల గడియ పెట్టారు, నువ్వేనా అడిగాడు ఇన్స్పెక్టర్. నేను ఈ గది లోపల గడియ పెట్టుకున్నాను, ఆ తలుపు గడియ ఎందుకు పెడతాను, ఏ అరుపు నాకు వినిపించలేదే అన్నది రంగలక్ష్మి. ఇన్స్పెక్టర్ అయోమయంగా గోడలను పరీక్ష చేస్తూ నిలబడ్డాడు. ఏమిటి విచిత్రం, ఆ పొలికేక తనకి, రాజుకి, యుగేందర్కి వినిపించింది, రంగలక్ష్మి వినిపించలేదు అంటుంది, లోకనాథంకి వినిపించలేదా ఆలోచిస్తూ అవతల గదిలోకి వెళ్ళాడు. సరిగ్గా ఆ సమయానికి యుగేందరు, రాజు, లోకనాథము ఆ గదిలోకి వచ్చారు. లోకనాథంకి ఏమీ వినిపించలేదని, తలుపు గడియ అతను పెట్టలేదని యుగేందర్ చెప్పగానే రంగలక్ష్మి కూడా అలాగే చెప్పిందని ఇన్స్పెక్టర్ యుగేందర్కి చెప్పాడు. అన్ని గదులు వెతికాను, ఎక్కడా ఎవరూ లేరు అన్నాడు రాజు. సరే మీరు వెళ్ళి పడుకోండి అని రంగలక్ష్మికి లోకనాథానికి చెప్పి యుగేందర్ హాలులోకి దారి తీశాడు. ఏమిటి యుగేందర్ ఈ చిత్రం? ఆ గదిలో నాకు కనిపించిన అమ్మాయి మరెవ్వరికీ కనిపించలేదు. నేను భ్రాంతిలో పడ్డానేమో అనుకుంటే మన ముగ్గురికి వినిపించిన పొలికేక వాళ్ళిద్దరికీ వినిపించకపోవడానికి కారణం ఏమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. యుగేందర్ సిగరెట్ వెలిగించి, మీ రంగలక్ష్మి, మీ డ్రైవర్ లోకనాథం అబద్ధాలు చెబుతున్నారు అన్నాడు. ఎందుకు అడిగాడు ఇన్స్పెక్టర్. ఎందుకో మనం కనుక్కోవాలి. వాళ్ళిద్దరూ అబద్ధాలు చెబుతున్నారు అనేది నిశ్చయం. కొంతమందికి వినిపించకుండా చప్పుళ్ళు చేసే సమర్థత దయ్యాలకి ఉన్నదేమో కానీ మనుష్యులకు లేదు. మనం తలుపు విరగగొట్టేటప్పుడు చప్పుడైంది. వీళ్ళిద్దరూ ఆ చప్పుడు వినిపించనంత మొద్దు నిద్రపోతున్నారంటే నేను నమ్మను అన్నాడు యుగేందర్. రత్నప్రభకు వచ్చినట్టు ఈ ఇద్దరికీ మైకం ఏమన్నా వచ్చిందేమో అన్నాడు రాజు. పిలవగానే లేచాడు లోకనాథన్. మైకంలో నుంచి లేచి మనిషి మళ్ళీ ప్రవర్తించలేదు చెప్పాడు యుగేందర్. సరిగ్గా ఆ సమయానికి సత్యనారాయణరావు సార్జెంటు మేడ దిగి హాల్లోకి వచ్చారు. గోపాలరావు ఏడి? ఏవో చాలా చప్పుళ్ళైతే లేచాను అన్నాడు సత్యనారాయణరావు. గదిలో లేడా? యుగేందర్ ప్రశ్న. లేడు, మీతో పాటు కిందికి వచ్చాడేమో అనుకున్నాను సత్యనారాయణరావు అనగానే మన వెనకే లోపలికి వచ్చి ఉండవచ్చు అని రాజుకు చెప్పి యుగేందర్ మళ్ళీ వంట ఇంటి వైపు వెళ్ళాడు. రెండు గదులు దాటి మూడో గదిలో గోడ పక్కన పడుకొని ఉన్న గోపాలరావును చూశాడు.
గోపాలరావు సన్నగా మూలిగాడు. రాజు గ్లాసులో నీళ్లు పట్టుకురా అని యుగంధర్ చెప్పగానే రాజు పరిగెత్తుకు వెళ్ళి గ్లాసులో నీళ్లు తెచ్చాడు. మొహం మీద నీళ్లు జల్లిన తర్వాత గోపాలరావు బరువుగా కళ్ళు తెరిచి అందరినీ చూసి లేచి కూర్చోబోయి కూర్చోలేకపోయినట్లు వెనక్కి పడ్డాడు. రాజు సార్జెంటు కలిసి గోపాలరావును ఎత్తుకెళ్లి హాలులో సోఫాలో పడుకోబెట్టారు. ఏమిటి రాజు, నీ ప్యాంటుకి ఆ మసి? అడిగాడు రాజును ఇన్స్పెక్టర్. రాజు ప్యాంటుకి మోకాళ్ళ దగ్గర నల్లగా మసి అయింది. షర్టుకి అక్కడక్కడ బూజు అతుక్కుంది. తన బట్టలని ఒకసారి చూసుకొని గోపాలరావు పాదాలని బట్టలని పరీక్షగా చూశాడు రాజు. నిమిషం తర్వాత గబగబా వంటింటి వైపు వెళ్ళాడు. గోపాలరావు లేచి కూర్చున్నాడు. తలొకరు తలొక ప్రశ్న అడిగారు. మీరు ముగ్గురు లోపలికి వెళ్ళడం నేను మెట్లు దిగుతూ చూశాను. మీ వెనకే వచ్చాను. ఉన్నట్లుండి తల తిరిగింది. కళ్ళు చీకట్లు కమ్మాయి. పడిపోయాను. అంతే నాకు తెలుసు అన్నాడు గోపాలరావు. మేము తిరిగి హాల్లోకి వస్తున్నప్పుడు మీరు కనిపించలేదే. మా వెనకే వచ్చి ఉంటే మేము తిరిగి వస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి ఉండాలిగా అన్నాడు యుగంధర్. గోపాలరావు ఏమో అన్నాడు. సరిగ్గా ఆ సమయానికి రాజు తిరిగి వచ్చి యుగంధర్ని పక్కకు పిలిచాడు. వంట ఇంటి పొగ గూడు పక్కన ఉన్న అటక మీదికి గోపాలరావు ఎక్కి ఉండాలని చెప్పాడు. పొగ గూడు దగ్గర చెదిరిపోయిన బూజుని, రాలిపోయిన మసిని, గోపాలరావు కాళ్ళకి బట్టలకి ఉన్న మసిని బూజుని బట్టి ఈ విషయం నిశ్చయంగా తెలుస్తుంది అన్నాడు. నేను కూడా చూస్తాను పద అని రాజును వెంటబెట్టుకుని వెళ్ళాడు యుగంధర్. ఆ నిదర్శనాలు చూసిన తర్వాత రంగలక్ష్మిని, లోకనాథాన్ని వెంటబెట్టుకుని హాల్లోకి తిరిగి వచ్చి రత్నప్రభని, పంకజాన్ని, భూషణ్ణి కిందికి పిలుచుకురమ్మని చెప్పాడు రాజుకి యుగంధర్. అర్ధరాత్రి 2 గంటల వేళ హాల్లో సమావేశమయ్యారు అందరూ. దయ్యాలున్నాయా లేవా అనే విషయం గురించి మనకున్న సందేహాలను తీర్చుకోవడానికి ఈ ఇంటికి వచ్చాం. దయ్యాలు ఉన్నాయి అని ఒకళ్ళని ఒకళ్ళు నమ్మించేందుకు, భయపెట్టేందుకు మనం ఈ ఇంటికి రాలేదు. దయచేసి అందరూ ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ కారణం వల్లనైనా సరే ఎవరు ఈ ఇంట్లో ఉన్నంతకాలం అబద్ధాలు చెప్పకూడదు. అలా అబద్ధాలు చెప్పడం వల్ల దయ్యాలను గురించి మనం చేస్తున్న పరిశోధన వక్ర మార్గంలో పడుతుంది. వ్యక్తిగత కారణాలతో మనలో కొందరు కొన్ని విషయాల గురించి అబద్ధాలు చెప్తున్నారని నాకు నిశ్చయంగా తెలుసు. అబద్ధాలు చెప్పారని రుజువు చేయగలను. ఇప్పుడు అలా రుజువు చేసి అబద్ధాలు చెప్పిన వాళ్ళను అందరి సమక్షంలో అవమానించదలుచుకోలేదు. కనుక దయచేసి ఎవరు ఇక ముందు అబద్ధాలు చెప్పవద్దు. అబద్ధాలు చెప్పవలసినటువంటి పరిస్థితులు కల్పించుకోవద్దు. దయ్యాలు ఉన్నాయనో లేవనో నిశ్చయంగా తెలుసుకున్న వాళ్ళు తెల్లవారగానే వాళ్ళ ఇండ్లకి వెళ్ళడం మంచిదని సూచిస్తున్నాను అన్నాడు యుగంధర్. అందరూ మౌనంగా ఉండిపోయారు. 2 నిమిషాల తర్వాత ఇప్పటికే బాగా నిద్ర చెడింది అందరికీ, వెళ్ళి పడుకుందాం అని లేచాడు యుగంధర్.
రంగలక్ష్మి పడుకున్నదో లేదో రంగలక్ష్మి అన్న పిలుపు వినపడి లేచింది. నువ్వా, మళ్ళీ ఎందుకొచ్చావు? అడిగింది ఆమె లోకనాథాన్ని కోపంగా. ఎందుకేమిటి, వాళ్ళంతా మేడ మీదికి వెళ్ళి పడుకున్నారు. ఇక ఈ రాత్రి ఎవరు మళ్ళీ కిందికి దిగిరారు. ఆ తలుపు కూడా విరిగింది. ఇన్స్పెక్టర్ గారు వచ్చి మనం చేస్తున్న పని చూస్తే. ఎక్కువ చప్పుడు చేయవద్దు, మనం కొద్దిగా చప్పుడు వినిపించినా దయ్యం చేసింది అనుకుంటారు. ఏమీ అనుకోరు. నువ్వు నేను అబద్ధం చెప్పామని ఆ యుగంధర్ గారు గ్రహించారు. నువ్వు ఇలా వాదిస్తూ కూర్చుంటావా, వస్తావా? నేను రాను, నిద్రపోవాలి. అయితే నేను చూస్తాను, నువ్వు మాత్రం ఎవ్వరికీ చెప్పక. చెప్పను అన్నది రంగలక్ష్మి. లోకనాథన్ వెళ్ళిపోయాడు.